ఫ్రెండ్స్, మా మమ్మీ కొబ్బరి లడ్డూలు చేస్తుంది చూడండి. ఫస్ట్ మనం కొబ్బరి తురుముకునేయాలి, దాన్ని ఇలా వేయించుకోవాలి. ఇది గోల్డెన్ కలర్లో మారేంత వరకు ఇలా మనం వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టి మీడియం. ఇప్పుడు ఇలా వేయించుకోవాలి మనము. గోల్డెన్ కలర్లోకి ఇప్పుడిప్పుడే మారుతుంది చూడండి. అలాగే మనము కొబ్బరి కొంచెము కోసుకోవాలి చాకుతో. ఇక్కడైతే మమ్మీ చాకుతో కోసింది. నెయ్యి వేసి వేయించుకోవాలి. ఇది నేను అప్పుడు చెప్పడం మర్చిపోయాను, సారీ. నెయ్యి కొంచెం వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లోకి ఇంకా మారాల్సిగా ఉంది. ఇదిగోండి, సాల్ట్ లైట్గా వేసుకోవాలి. మనం మధ్యలోనే సాల్ట్ వేసుకోవాలి కొంచెం. మమ్మీ అయితే ఇక్కడ వేసింది సాల్ట్. ఓకే, ఇంకా గోల్డెన్ ఫ్లేమ్లోకి రావాలా. ఇప్పుడైతే మనం జీడిపప్పులు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మమ్మీ అయితే వేస్తుంది. జీడిపప్పులు వేసుకునేలా. ఇక్కడైతే నేను జీడిపప్పులు తినేస్తున్నాను రెండు ఎత్తుకొని. ఇదిగోండి, ఇప్పుడైతే దింపుకునేయాలి మనము. ఇదిగోండి, మమ్మీ ఇక్కడ దింపుకుంటారు చూడండి. ఓకే, ఇప్పుడైతే బెల్లం వేసుకోవాలి. అదే పెనంలోనే వేసుకోవాలి. ఇంకైతే మనము కొన్ని నీళ్ళు పోయాలా, జస్ట్ కొన్ని, ఎక్కువ పోయకూడదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే నాకు చెప్పిపోయింది పని. ఈ గడ్లు కరిగేంత వరకు నేను తిప్పాలంట దీన్ని బాగా. చూడండి, చెప్పిపోయింది. సీరియల్ చూసాను మా మమ్మీ పోయి. ఇంకైతే ఫస్ట్ ఈ పని చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడైతే అంతా కరిగిపోయింది. ఇంకొంతసేపు ఇలానే ఉండాలంట. పాకం దగ్గర పడుతుంది. దగ్గర పడేంత వరకు ఇలానే పెట్టుకోవాలి మనము. ఇప్పుడైతే ఇది దగ్గర పడిపోయింది బెల్లం మొత్తము. చూడండి, అంతా దగ్గర పడిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్. ఇప్పుడైతే మనం పాకం వడగొట్టుకునేయాలి.
ఏంటి కొడగట్టి చెప్పలేదు ఇక్కడ.
ఇదిగోండి, ఇక్కడంతా ఇది చూడండి, అదంతా వెళ్ళిపోయాకి మనం వడగొట్టు. చూడండి, పాకం అయితే ఇప్పుడు ఇలా ఉంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు అదే పెనుములోకి వేసుకొని మనము కొబ్బరి తురింది మేము వేయించుకున్నాం కదా, అది ఇంకా పాకం వేసుకుని వేసేయాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, స్మెల్ మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్. మమ్మీ అయితే ఇక్కడ బాగా తీస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకునేయాలి. చూడండి, ఇప్పుడైతే కొంచెం చల్లారాల ఫ్రెండ్స్, ఇలాగే పెట్టేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటే చల్లారిపోతుంది, తర్వాత వద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉంటలు చేసుకోవాలి. మాకైతే బయట వర్షం పడుతుంది చూడండి. ఇదిగోండి, ఇలా ఉంటలు చేసుకోవాలి అంతే ఫ్రెండ్స్. ఓకే, ఒకటి టేస్ట్ చూద్దాం.
వీటిని ఏమంటారు చెప్పు.
Very tasty friends. కొబ్బరి లడ్డూలు ఇప్పుడు టేస్ట్ చేస్తాం. Super, very super friends, very super. Mummy taste. ఇదిగోండి ఫ్రెండ్స్, మా టామీ కూడా తింటుంది. బాగుందా టామీ? ఇందా, బాగుందా? చూడా, బాగుందా? ఇదిగోండి ఫ్రెండ్స్, మా టామీ బాగా నచ్చింది చూడండి. ఏ టామీ, టామీ, వర్షం పడుతున్న టామీ ఇంట్లోకి వచ్చేసింది ఫ్రెండ్స్. బాయ్.